విద్య గణపతిని చూడాలనుకునే వాళ్ళు శంకర్ ఆయిల్ మిల్ పక్క సంధిలో ఉంది, గమనించగలరు. కోరుట్లలో ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాలలో అంగరంగ వైభవోపేతంగా కోరుట్లలో నిర్వహించడం అనేది ఆనవాయితీ అండి. ఎందుకనంటే ఎక్కడ కూడా మనం చూడని విధంగా లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఎక్కడైతే మంచి విద్య విజ్ఞానం వినయం ఎలాగైతే దొరుకుతుందో తెలియజేసేటువంటి యూత్ పిల్లలండి వీరు. నిజంగా ఈ విద్యా గణపతిని చూస్తూ ఉంటే ఎవరైతే ఈ గణనాథుణ్ణి దర్శించుకుంటారో వారికి ఖచ్చితంగా విద్య విజ్ఞానం వినయం ఖచ్చితంగా లభిస్తుందండి. అలాంటి అలంకరణలో గణనాథుడు భక్తులకు ఇక్కడ దర్శనమిస్తున్నటువంటి సుందర దృశ్యం అండి. ఇది యువసేన లయన్స్ చిన్న తోటవాడ కోరుట్ల అండి. నిజంగా వీరు చేస్తున్న అద్భుతమైనటువంటి సంకల్పానికి నిజంగా ధన్యులండి. ఎందుకనంటే ఎక్కడైతే గణనాథుని దివ్య మంగళ శాసనాలు దొరకాలని మనం అనుకుంటూ ఉంటామో అదేవిధంగా వీరు కేవలం మనం ఒక్కరమే చదువుకోవడం కాదు, ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడ సకల అభిష్టాలు సకల దేవతలు కొలువు తీరి ఉంటారండి. అలాంటి భక్తి మార్గంలో ధర్మ మార్గంలో జీవించాలనే సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వీరికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నామండి, గణపతులు ఎక్కడెక్కడనో చిత్ర విచిత్రంగా దర్శనమిస్తూ ఉంటాయండి. కానీ భక్తులకు ఉపయోగపడే విధంగా గణనాథులు ఎవరైనా తయారు చేస్తున్నారు అని అంటే కేవలం ఈ లయన్స్ క్లబ్ లయన్స్ వాళ్ళు చిన్న తోటవాడు వాళ్ళు నిర్వహించడం అనేది నిజంగా అదృష్టం అండి. వీరి సంకల్పానికి వీరి కృషికి ఆ గణనాథుడు సదా వీరిని వీరి కుటుంబాన్ని సదా రక్షిస్తూ మంచి విద్యాబుద్ధులు పొందాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అలాగే వీరు ప్రతి సంవత్సరం కూడా భక్తులకు మంచి సంకల్పాన్ని తెలియజేసే విధంగా ఇలాంటి మంచి మంచి గణనాథులని తయారు చేయాలని మనస్ఫూర్తిగా మనం ఆశిద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష. అదేవిధంగా వీళ్ళ సంకల్పాన్ని గురించి మనం తెలుసుకున్నట్టయితే ప్రతి పిల్లలు చదువుతూ ఉంటారండి. చదువు ఒక్కటే కాదండి, భక్తి కూడా అవసరమండి. చదువు భక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సకల కోరికలు నెరవేరుతాయండి. ఎందుకనంటే చదువు ఒక్కటే శాశ్వతం కాదండి, భక్తి అంతకు మించిన శాశ్వతం అండి. చదువు భక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ పిల్లలు సుఖంగా సంతోషంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తారండి. ఆ సంకల్పాన్ని తెలియచేయాలనే ఈ యూత్ తపన అండి. నిజంగా మీ ఆలోచనకు మీ ఆచరణకు మరొక్కసారి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందుకనే పిల్లలని గుళ్ళు గోపురాలు తింపండి, దైవంపై ఆరాధించే విధంగా తీర్చిదిద్దండి. అలాంటి మంచి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేసే విధంగా ఉన్న ఈ గణనాథుని ఎవరైతే దర్శించుకుంటారో వారి పిల్లలకు మంచి విద్యా విజ్ఞానం లభిస్తుందండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అలాగే ఇక్కడ చూస్తున్న భక్తులందరి తరపున కూడా వీరికి మరొక్కసారి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు కూడా వీరికి సదా ఉండాలని మా అందరి పక్షాన కోరుకుందాం. జై గణేష.